నంద్యాల జిల్లా మీడియా మిత్రులందరికీ ప్రత్యేక అభినందనలు. ఈరోజు మా సహచర సీనియర్ మంత్రివర్యులు ఫారూక్ గారితో కలిసి నంద్యాలలో ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది. వాస్తవానికి కర్నూలులో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొని మధ్యాహ్నం నుంచి అక్కడ ఉన్నటువంటి గాయత్రి గో సమాజం వారు ఆ గోశాల పరిశీలన చేసుకొని పోతూ పోతూ ఫారూక్ గారు ఉన్నారు కాబట్టి ఇక్కడ నంద్యాల జిల్లా విషయాల గురించి మాట్లాడాలని ఇక్కడ ఆగడం జరిగింది. ఈరోజు దేవాదాయ శాఖ ఒక ప్రత్యేక ప్రతిపత్తిని తీసుకొని పనిచేయడం జరుగుతూ ఉంది. గతంలో దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ ఇంత పెద్ద ఎత్తున జిల్లాలకు వెళ్ళి రివ్యూ చేసి జిల్లా అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసి దేవాలయాల పునర్నిర్మాణం కానీ ఆలయాల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేసి వాళ్ళకి కొంత ఆర్థిక సహాయం చేయడం కానీ గతంలో ఎన్నడూ లేదు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత ఆధ్యాత్మిక రాష్ట్రాన్ని మనం ప్రత్యేక శ్రద్ధతో దీన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పి అభివృద్ధి, సంక్షేమం, పారిశ్రామిక రంగం అభివృద్ధితో పాటు ఆధ్యాత్మిక రంగాన్ని కూడా అభివృద్ధి చేయాలనేటువంటిది ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆలోచన, మా ప్రభుత్వం యొక్క విధానం. అందులో భాగంగా ఇవాళ దేవాదాయ శాఖలో ధూపదీప నైవేద్యం అనేటువంటిది ఒక ప్రత్యేకమైన పథకం. ఈ పథకాన్ని ప్రతి ఆలయంలో కూడా ఎక్కడైతే ఆర్థిక వనరులు తక్కువ ఉంటాయో ఆ ఆలయంలో కనీసం దీపం వెలిగించే ఆర్థిక స్తోమత ఉండదు, అటువంటి వాటిని ఎంపిక చేసుకొని అది ఏ నియోజకవర్గంలో ఉన్నా ఏ ప్రాంతంలో ఉన్నా వాటన్నిటినీ కూడా సర్వే చేసి గౌరవ శాసనసభ్యులు, గౌరవ మంత్రివర్యుల ద్వారా వచ్చినటువంటి వాటన్నిటికీ ప్రత్యేక శ్రద్ధతో ప్రతి నెల 10,000 రూపాయలు ఆ ఆలయంలో పనిచేస్తున్నటువంటి అర్చకుని బ్యాంక్ అకౌంట్కి పంపిస్తుంది. ఈ విధంగా మేము చేసినటువంటి ప్రక్రియ ఈ ఒక్క సంవత్సరం 4 మాసాలు పూర్తయ్యే సమయంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ధూపదీప నైవేద్యాలు 5,821 ఆలయాలకి ఈ పథకం అమలు చేస్తూ ఉన్నాం. 10,000 రూపాయల లెక్కన వాళ్ళకి ప్రతి నెల పంపిస్తూ 69 కోట్ల 85 లక్షల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్నాం ఇవాళ. ఇంత పెద్ద ఎత్తున చిన్న చిన్న ఆలయాలకి వనరులను సమకూర్చినటువంటి పరిస్థితి గతంలో ఏ ప్రభుత్వంలో కూడా లేదు. ఆనాడు దీపం వెలిగించకపోతే వెలగలేదనే వాళ్లే తప్ప వెలిగించే ప్రయత్నం చేసింది ఇవాళ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం అని చెప్పి చెప్పక తప్పదు.